Macherla ఘటనలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు కోసం పోలీసులు గాలింపు, లుకౌట్ నోటీసు ఇవన్నీ జరుగుతున్నాయి మన ముందే. అదే సమయంలో దీని మీద మీడియాలో కూడా చర్చ, విస్తృతమైన విమర్శలు, ఆరోపణలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. కానీ ఇక్కడ మిస్సింగ్ థింగ్ ఏంటి అంటే వాతావరణం ఏంటి అసలు? ఇది కేవలము ఆ పార్టీనో ఈ పార్టీనో లేకపోతే ప్రభుత్వాన్నో పోలీసులను ఎన్నికల సంఘం ఒక భాగం ఒక కోణంలోనే చూస్తే సరిపోతుందా? సరిపోదు. ఇది మొత్తంగా ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. దీనికి జాతీయ రాజకీయాలకు కూడా సంబంధం ఉంది. దీని మీద ఇంకా వేరే నేను నేను గతంలో నా అభిప్రాయాలు చెప్పున్నాను. ఎనీవే ఆ అభిప్రాయాలు ఈరోజు మా మా పత్రిక ప్రజాశక్తి సంపాదకీయంలో నుంచి మీకు కొన్ని భాగాలు నేను వినిపిస్తాను. నిజానికి రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియను ప్రహసనంగా మార్చిన ఘనత అటు అధికార వైసీపీతో పాటు ప్రతిపక్ష తెలుగుదేశానికి కూడా దక్కుతుంది. అధికారమే పరమావధిగా ఈ రెండు పార్టీల నేతలు వేసిన ఎత్తులు, అమలు చేసిన వ్యూహాలు, చేసిన ప్రసంగాలు జరగాల్సిన ఎన్నికలను ఉద్రిక్త భరితంగా మార్చివేశాయి. ఈ పాలనా యంత్రాంగాన్ని అధికార వైసీపీ ఏకపక్షంగా నడిపిస్తుండగా తెలుగుదేశం పార్టీ అధికార యంత్రాంగం నుండి లబ్ధి పొందడానికే బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లు ప్రకటించింది అనధికారికంగా. ఎన్నికల సంఘం నుండి సహకారం పొందేందుకే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు ఆ పార్టీ బాహాటంగానే చెప్పింది. బీజేపీతో సహా పలువురు అధికారుల బదిలీలు ఈ విషయాన్ని బలపరిచేవిగా ఉన్నాయి. డీజీపీతో సహా పలువురు అధికారుల బదిలీలు ఈ విషయాన్ని బలపరిచేవిగా ఉన్నాయి. ప్రజాస్వామ్యానికి ఊపిరి వంటి ఎన్నికల ప్రక్రియలను తమ చేత చర్యలతో మేనేజ్మెంట్ స్థాయికి రెండు పార్టీలు దిగజార్చాయి. ఈ వ్యవహారం అంతా జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకున్న ఎన్నికల కమిషన్ చేతులు కాలాక ఇప్పుడు ఆకులు పట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది. తాజాగా వెలుగులోకి వచ్చిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉదంతం కూడా ఇటువంటిదే. పోలింగ్ జరిగిన రోజు పదమూడవ తేదీ ఆయన ఈవీఎంను ధ్వంసం చేస్తే వారం తర్వాత ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో హల్చ హల్చల్ చేస్తే కానీ ఎన్నికల సంఘం స్పందించలేదు. పోలింగ్ రూమ్లోనూ బూత్ వద్ద ఉన్న పార్టీల ఏజెంట్లు, సిబ్బంది, పోలీసుల సంగతి అటుంచితే అటుంచితే దూరం నుండి వెబ్కాస్టింగ్ను ఎప్పటికప్పుడు పరిశీలించే ఎన్నికల అధికారుల సంగతి ఏంటి? పోలీసుల ఎఫ్ఐఆర్లో గుర్తు తెలియని వ్యక్తులను రాయడంతో వెబ్కాస్టింగ్ను ఇరవయో తేదీ పరిశీలించినట్లు సీఈఓ తాజాగా చెప్పారు. అసలు సంఘటన జరుగుతుండగానే గుర్తించి చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు? మీడియాలో వచ్చిన తర్వాత భుజాలు తడుముకోవడం దేనికి? ఒకదాని తర్వాత ఒకటిగా వెలుగులోకి వస్తున్న సంఘటనలు ఎన్నో సందేహాలను లేవనెత్తుతున్నాయి. ఉన్నత స్థాయి అధికారులతో పాటు ఎన్నికల కమిషన్ విశ్వసనీయతను ప్రశ్నార్థకంగా మార్చివేశాయి. ఘర్షణలకు సంబంధించి ఇంటెలిజెన్స్ నుండి ముందస్తు సమాచారం ఉంది అంటూ పోలింగ్ అనంతరం సాక్షాత్తు సీఈఓనే ప్రకటించారు. ఆ తరహా సమాచారాన్ని ఉన్న ఘర్షణలను నివారించలేని పరిస్థితి ఏర్పడటంపై ప్రజానీకంలో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకో ఇంకెన్ని సంఘటనలు ఘటనలు వెలుగు చూస్తాయో కూడా తెలియదు. భవిష్యత్తులోనైనా ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న భరోసా ప్రజలకు కలగాలంటే సిట్ ఇప్పటికే అందజేసిన ప్రాథమిక నివేదికను బహిర్గతం చేయాలి. నివేదికలో సిట్ పేర్కొన్న అంశాలపై చర్చ జరపడానికి పౌర సమాజానికి అవకాశం ఇవ్వాలి. భవిష్యత్తులో విచారణను మరింత పారదర్శకంగా నిర్వహించాలి. ఈ పరిస్థితికి కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంత మ్యాటర్ ఉందండి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ముందు తర్వాత. ఇప్పుడు ఉదాహరణకు వీడియో ఉంది, ఈవీఎం బద్దలు కొడుతున్నట్టుగా, దాని మీద చర్యలు, ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం ఇదంతా. దానికి ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఇదంతా కూడా వెబ్ క్యామ్లో రికార్డ్ అయి ఉంటుంది కదా. ఆయా పార్టీలు వాళ్ళకి అనుకూలమైన భాగాలు మటుకు విడుదల చేస్తుంటే అవే సర్వస్వమని వాటి చుట్టూనే తిరగాలి, వాటి మీదే స్పందించాలా? వాటి మీద తప్పకుండా స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. కానీ మొత్తం పరిస్థితి ఏంటి? జాతీయ స్థాయిలో కూడా ఎన్నికల సంఘం ఎలాంటి విమర్శలు ఎదుర్కొంటుందో నేను మళ్ళీ ఇంకొక సరే నేను మీతో పంచుకుంటాను. నిజాలు చెప్తాను అన్నాను కదా, అన్ని అన్ని నిజాలు అన్నీ అన్నీ చూడాలి. మా మా కోణం నుంచే చూడండి, లేదా మీ వాళ్ళ కోణం నుంచి అది కుదరదండి. ఇక్కడ ఎన్నికల సంఘం కూడా వాళ్ళ వైఖరి కూడా అనుమానాస్పదంగా ఉంది. ఇది అంతా బీజేపీ డబుల్ గేమ్లో బీజేపీతో కలిసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి వాళ్ళ అవగాహనలో భాగమా, లేకపోతే ఇటు వైసీపీతో కూడా ఉన్న సంబంధాలు రీత్యా ఇదంతా జరుగుతుందా? ఇవన్నీ మనం చూడాలి. కాబట్టి ఏవో ముద్రలు వేసేసి ఇంకొకటేసి లేకపోతే ఒకవైపుకు నెట్టేసి చర్చను డైవర్ట్ చేయటం కుదరదు. అది కావడానికే నేను ప్రజాశక్తిలో ఈ రోజు రాసిన సంపాదకీయం చదివి వినిపించాను. చూద్దాం మరి ఆయన దొరుకుతాడా, దొరికిన తర్వాత ఆయన ఏం చెప్తారు. ఇంకా మొత్తం వీడియోలు బయట పెట్టండి, మొత్తం సిట్ నివేదిక బయట పెట్టండి. ఏంటి అభ్యంతరం? ఇది మీడియాలో వచ్చినందుకే కదా ఇంత గగ ఇప్పుడు ఇదంతా చర్చ జరుగుతుంది. అంతకుముందు మీరు బయట పెట్టలేదు కదా. నేను మొదటి వీడియోలోనే చెప్పాను. ఈ వీడియో వాళ్ళు తీసుకొని వచ్చి ఎవరో లీక్ చేస్తే మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ముందస్తు సమాచారం ఉంది, వెబ్ కెమెరాలో ఫుటేజ్ ఉంది, ఇవన్నీ ఉన్నా మీరు ఎందుకు ఈ సీఈఓ దాన్ని బయట పెట్టలేదు?
అలాగే పార్టీలు కూడా ఎందుకు ఫిర్యాదు చేయలేదు? ఇప్పుడు వీడియో బయట పెట్టడం కాదు, ముందే ఫిర్యాదు చేసి దాని మీద ధర్నా చేయాలి కదా ఎవరైనా, ప్రతిపక్షం, అక్కడ అభ్యర్థులు ఎవరైతే వాళ్ళు. కాబట్టి ఇక్కడ చాలా ఉంది తెర వెనుక వ్యవహారాలు, రాజకీయ చోద్యాలు, లేకపోతే రాజకీయమైనటువంటి కపట వ్యవహారాలు చాలా జరుగుతున్నాయని సందేహం కలుగుతుంది. ప్రజలకు ఆ సందేహం లేకుండా చేయాలి. పైగా శాంతి భద్రతలు కాపాడాయి. ఇప్పుడు కౌంటింగ్ మిగిలి ఉంది కదా, ముఖ్యంగా కౌంటింగ్ మీద కూడా చాలా ఆందోళనలు, చాలా భయాలు లేవనెత్తారు కదా. వాటిని తొలగించాల్సిన బాధ్యత లేదా? ప్రజల తీర్పు సజావుగా బయటికి రావాల్సిన అవసరం లేదా?